హలో ఫ్రెండ్స్, అక్షయ తృతీయ రోజు అక్షయ పాత్ర పెట్టుకోవడం వలన మన సంపద వృద్ధి చెందుతుంది, ధనధాన్యానికి లోటు లేకుండా ఉంటుంది. కొత్త కుండ తీసుకొచ్చుకొని దాన్ని చక్కగా గంధం రాసి, గంధం రాసిన తర్వాత దానిపైన శ్రీమని రాయండి. శ్రీమని రాసిన తర్వాత ఒక పచ్చటి క్లాత్ కానీ ఎరుపు రంగు క్లాత్ కానీ తీసుకొని దాంట్లో పసుపు, కుంకుమ, అక్షంతలు, పసుపు కొమ్ములు, ముఖ్యంగా నల్ల పసుపు కొమ్ములు ఉంటే వేసుకోండి. గురువింద గింజలు, గవ్వలు, గోమతి చక్రాలు, చిల్లర కాయనులు, పచ్చకర్పూరం, మీ దగ్గర ఏమి ఉన్నా మంగళకరమైన వస్తువులు అవన్నీ చక్కగా వేసుకుని మూటలాగా చేసుకొని ఆ కుండలో పెట్టుకొని దానిపైన ఎంతో కొంత 21 కానీ 51 కానీ ధనమైతే పెట్టుకోండి. ధనము మీరు శుక్రవారం కానీ మంగళవారం కానీ ఎంతో కొంత పెట్టుకోవడం వల్ల ధనమైతే వృద్ధి చెందుతుంది. ఇది అక్షయ తృతీయ రోజు పెట్టుకోలేని వారు శుక్రవారం కానీ మంగళవారం కానీ పెట్టుకోవడం వల్ల మీ ఇంట్లో ధనధాన్యానికి లోటు ఉండదు. సర్వేజన సుఖ.